హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీ ఎగ్ చికెన్ ఫ్రై. కొన్ని రకాల కర్రీస్ని బాగుంది అని చిన్న మాటలో చెప్పలేం. వాటి టేస్ట్ చూస్తేనే మనకు ఆ రుచి తెలుస్తుంది. అలాంటిదే ఈ ఎగ్ చికెన్ ఫ్రై అంత టేస్టీగా ఉంటుంది. చూస్తేనే ఒకసారి టేస్ట్ చేయాలి అనిపించేట్టు ఉంటుంది. మరి దీన్ని ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా గిన్నెలోకి 3/4 కేజీ శుభ్రం చేసుకున్న చికెన్ వేసుకుని మన రుచికి తగినంత ఉప్పు, 1 టీ స్పూన్ పసుపు, 3 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. దీనిలో సగం 1.5 స్పూన్ వేసుకున్నాను. మిగతాది ఫ్రైలో వేసుకోవటానికి. వీటిని బాగా చికెన్కు పట్టుకునేట్టు కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకుని మూత పెట్టుకుని పావుగంట పాటు నానబెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని నానబెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. 2 నిమిషాల పాటు తిప్పుతూ ఫ్రై చేసుకోండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఆయిల్ ఏమీ వేయలేదు కనుక చికెన్లోంచి వాటర్ వచ్చే వరకు మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. కాస్త ఇలా నీరు వస్తున్నప్పుడు మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. హై ఫ్లేమ్ పెట్టుకుని చికెన్ను ఉడకనివ్వండి. ఇలా వాటర్ అంతా ఎగిరే వరకు ఉడకనివ్వాలి. ముక్కలు పెద్దగా ఉంటే గరిటతో కలుపుకోవచ్చు. చిన్నవి అయితే ముక్కలన్నీ కలిసిపోకుండా ఉండటానికి ఇలా పైకి కిందకి తిప్పుతూ ఉన్నా సరిపోతుంది. హై ఫ్లేమ్లోనే వాటర్ అంతా ఎగిరే వరకు ఉడికించుకోవాలి. ఇలా కాస్త చెమ్మగా ఉన్నప్పుడు గిన్నెను పక్కకు పెట్టుకుని మరొక కడాయిని పెట్టుకుని కాస్త ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత చిన్న సైజు వెల్లుల్లిపాయ, 15 వెల్లుల్లి రేకలను కచ్చాపచ్చాగా దంచుకుని వేసుకోండి. 1 నిమిషం పాటు వేయించుకుని 3/4 స్పూన్ ఆవాలు, 3/4 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మినప్పప్పు, 2-3 ఎండుమిరపకాయల ముక్కలు. కారం కాస్త ఎక్కువ కావాలి అనుకుంటే 5-6 మిరపకాయల వరకు వేసుకోవచ్చు. ఇలా తాలింపును బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఉడికించుకున్న చికెన్ వేసి కలుపుకోవాలి. మూత పెట్టుకోకుండా చికెన్ను బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చికెన్ ఎర్రగా ఫ్రై అయిన తర్వాత 15 పచ్చిమిరపకాయలను ముక్కలుగా చేసి వేసుకోండి. ఈ కర్రీకి కారం కాస్త ఎక్కువగానే పడుతుంది. ఇలా పచ్చిమిర్చి కారం వలన ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. దీనిలోనే 4 మీడియం సైజు ఉల్లిపాయలను కట్ చేసి వేసుకోండి. అలాగే 2 గుడ్లను పగలగొట్టి బాగా మిక్స్ చేసి వేసుకోండి. హాఫ్ కేజీకి ఒక గుడ్డు పడుతుంది. మిగిలిన అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు. చికెన్ ఉడికించుకునేటప్పుడు ఉప్పు పసుపు వేసాం కనుక చూసి సరిపడా వేసుకోండి. అంతా కలిసేట్టు బాగా కలుపుకోవాలి.
ఎగ్ అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకుంటేనే ఎగ్గు ముక్కలు ముక్కలుగా లేకుండా బాగా మిక్స్ అయ్యి కర్రీలో కలిసిపోతుంది. మూత పెట్టుకుని ఉల్లిపాయ, పచ్చిమిర్చీలను బాగా మగ్గనివ్వాలి. ఆయిల్లో బాగా ఎర్రగా ఏగిన చికెన్ ఉల్లిపాయ గుడ్డు తేమతో కాస్త మెత్తబడి చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. ఇలా కాస్త మగ్గిన తర్వాత కొద్దిగా కరివేపాకును యాడ్ చేసుకోండి. మంచి ఫ్లేవర్ వస్తుంది. మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. ఈలోపు మనం మసాలా రెడీ చేసుకుందాం. 2 ఇంచుల దాల్చిన చెక్క, 7-8 లవంగాలు, 3 ఇలాచీ వేసి మిక్సీ పెట్టుకోవాలి. ఇవి బాగా నలిగిన తర్వాత 1.5 స్పూన్ ధనియాల పొడి, 2 స్పూన్ల గసగసాలు వేసి మిక్సీ పెట్టుకుంటే పౌడర్లా వస్తుంది. లేకపోతే గసగసాల తేమకి ముద్దలా వచ్చేసి సరిగ్గా నలగదు. ఇలా మిక్సీ పెట్టుకున్న మసాలాను గిన్నెలోకి వేసుకుని పక్కన పెట్టుకోండి. ఇక్కడ చికెన్ కూడా బాగా ఫ్రై అయిపోయింది. దీనిలోనే 2 స్పూన్ల కారం వేసి కలుపుకోవాలి. 2-3 నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత మిక్సీ పెట్టుకున్న మసాలాను వేసి బాగా కలుపుకోవాలి. మసాలా అంతా ముక్కలకు పట్టేలా మరో 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకుని కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసి కలుపుకుంటే మనకు కర్రీ రెడీ అవుతుంది. కర్రీలో గుడ్డు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ బాగా కలిసిపోతాయి. మనం ఏమి వేసాము అన్నది అస్సలు తెలియదు. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మరీ డ్రైగాను ఉండదు, అలాగే గ్రేవీ కర్రీలాను ఉండదు. అన్నంలో కలుపుకోవటానికి సరిపడా మసాలా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వెరైటీ రెసిపీస్ కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.